Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. కుజగ్రహ రాశి మార్పు పదమూడు September రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా నలభై ఐదు రోజుల పాటుగా ఈ యొక్క శుక్రగ్రహం తులారాశిలో స్థితి పొందబోవటం వల్ల ఏ రాశికి ఏ విధమైన ఫలితాలు ఇస్తారు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. ముఖ్యంగా ఫలితాలు చూడబోయే ముందు అసలు కుజగ్రహ కారకత్వం ఏంటయ్యానంటే, కుజుడు శక్తికి కారకుడు, దూకుడికి కారకుడు, పరాక్రమానికి కారకుడు, యంగర్ సిబ్లింగ్స్ అంటే చిన్న తోబుట్టులకి కారకుడు, అంటే సోదరులకి కారకత్వం వహిస్తూ ఉంటారు. అది దక్షిణ దిక్కు కూడా ప్రాతినిధ్యం వహిస్తారు. రంగులలో ఎరుపు రంగు, సో అదేవిధంగా యంత్రాలు, ఖర్చు పెట్టే స్వభావాన్ని కూడా కలిగి ఉన్నటువంటి గ్రహము ఈ యొక్క కుజగ్రహము. ఇలాంటి శక్తి, దూకుడు, పరాక్రమానికి సంబంధించిన అగ్నితత్వ గ్రహమైనటువంటి యొక్క కుజుడు ఎక్కడ స్థితి పొందబోతున్నారయ్యా అంటే తులారాశిలో. తులారాశి అనేది వాయుతత్వ రాశి. ఒక అగ్నికి వాయువు తోడైతే ఎలా ఉంటుంది? సో బ్లో. సో కాబట్టి అందుకనే ఈ నలభై ఐదు రోజుల పాటుగా ఏ విధంగా ఉండబోతున్నాయో ఫలితాలు చూద్దామండి. తులారాశి వారికి ఈ యొక్క కుజగ్రహ రాశి స్థితిలో మార్పు అంటే ఏంటంటే, కన్యా రాశిని వదిలి తులారాశి మీ యొక్క జన్మరాశిలో స్థితి పొందడం వల్ల పదమూడు September రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రాబోయే నలభై ఐదు రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయండి. తులారాశి మరియు తులాలగ్నం వారికి ద్వితీయ సప్తమాధిపతి కుజుడు మీ యొక్క రాశిలో ఉంటారు. అన్ని గ్రహాల్లాగానే కుజుడు కూడా సప్తమ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు ఏమైనా ఉన్నాయా అంటే చతుర్థ దృష్టి ఉంటుంది, అష్టమ దృష్టి ఉంటుందండి. అంటే కుజుడు తన ఉన్న స్థానం నుండి నాలుగవ స్థానాన్ని, ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. ఏ ఫలితాలు ఇవ్వబోతున్నారు అయ్యారంటే నాలుగు ఏడు ఎనిమిది ఒకటి రెండు సో ఏడు ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయండి. అసలు కుజుడు లక్షణం ఏంటి? ధైర్యం, ఉత్సాహం, నూతన ఉత్సాహం, అంటే ఏదైనా చేయాలని తపన ఉంటుందండి. ఎందుకు మీరు లగ్నంలో మరియు మీ రాశిలో ఉన్నారు కాబట్టి. ఉండి ఆయన చక్కగా ఎవరిని చూస్తున్నాడు? ఏడవ స్థానాన్ని చూస్తున్నాడు. అంటే వ్యాపారస్తులకి, వ్యాపారంలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఎక్స్పాండ్ చేయటం కావచ్చు, వ్యాపారం మీద దృష్టి పెడతారు. పార్ట్నర్షిప్లో వ్యవహార బిజినెస్లో ఉన్నవారు సో కొంత నూతనోత్సాహంతో ఉంటారు. మంచి అండర్స్టాండింగ్తో ముందుకెళ్తే బాగుంటుందండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ యొక్క కుజుడు అష్టమ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉన్నారు. ముఖ్యంగా జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులు, ఒకవేళ మీకు వివాహం అయి ఉంటే వారి కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వాటి విషయాలు మీరు దూరంగా ఉండండి, ఇన్వాల్వ్ అయ్యాల్సిన అవసరం లేదు. రెండవది ఏంటంటే ఏదైనా అంటే ఎదుటి వారికి డబ్బులు ఇవ్వటం, పుచ్చుకోవటం ఇలాంటివి కొంచెం ట్రాన్సాక్షన్స్ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు మనీ పూచికత్తుతో ఉండి డబ్బులు ఇప్పించినా కూడా, మీరు ఇచ్చినా కూడా, సో అష్టమాన్ని కుజుడు వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి ఈ డబ్బుల పరంగా, ధనపరంగా గొడవలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. త్వరగా డబ్బులు వచ్చే స్థితి రాదు, కనపడట్లేదు కాబట్టి సో అలాంటి వాటికి అత్యవసరం ప్రాణాపాయం ఉందంటే ఇవ్వండి, లేదంటే పక్కన పెట్టడం ఉత్తమం. ఈ యొక్క కుజుడు మీద రాహు దృష్టి కూడా ఉంది కాబట్టి రాహు ఐదవ స్థానం, ఐదు అంటే ఆలోచన విధానం. సో కొన్ని కొన్నిసార్లు రాహు భ్రమలకు కారకుడు కాబట్టి తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రేమ, ప్రేమ జీవితాన్ని వివాహంగా జీవితంగా మార్చుకునే ఇలాంటి ఆలోచన ఉంటే పక్కన పెట్టడం ఉత్తమం అండి. సో కాకపోతే గురుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి తొమ్మిదవ స్థానం నుంచి సో మళ్ళీ మీకు పరిస్థితులు ఏది మంచి ఏది చెడు అవగతం అవుతూ ఉంటాయి. సో థర్డ్ పర్సన్ ద్వారా కూడా మీరు తెలుసుకోగలుగుతారని చెప్పవచ్చు. మీరు ఇంకా చెప్పాలంటే దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. తరచూ చురుకైన పనులు చేసే అవకాశం ఉంటుందండి. కుజుడు కదా శక్తివంతంగా ఉన్నాడు మీ లగ్నంలో, మీ రాశిలో, కాబట్టి చురుకైన పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది, యాక్టివ్గా ఉండాల్సి వస్తుంది, ప్రయాణాలు చేయాల్సి వస్తూ ఉంటుందండి. అదేవిధంగా ఈ యొక్క కుజుడు ధన కుటుంబాధిపతి అయి మీ రాశిలో ఉండి చతుర్థాన్ని చూస్తూ ఉన్నారు. భూములకు కొనుగోలు, అమ్మకాలకు is the best time అని చెప్పవచ్చు. కాకపోతే డిస్ప్యూట్ ల్యాండ్స్ మాత్రం దూరంగా ఉండండి. బట్ మీరు ఏదైనా కొనుగోలు చేయాలన్నా, అమ్మాలన్నా, వాహనం కానీ ప్రాపర్టీ కానీ, అది ఫ్లాటా ప్లాటా లేకపోతే కనుక అప్స్టైర్ ఇలాంటి వాటికైనా కూడా సరే బాగానే ఉంటుందండి. ఏదేమైనా రాహు దృష్టి నెగిటివ్ ఉన్నా గురుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి అల్టిమేట్గా విజయాలు అందుకునే అవకాశం అయితే బలంగా ఉంది. సో మొత్తంగా నాలుగు ఏడు ఎనిమిది ఫలితాలు మీకు ఇస్తున్నారు. సో కాబట్టి ఈ యొక్క తులా రాశి వారికి ఇది పాజిటివ్ ఫలితమే ఇస్తుందండి. రెమెడీస్ ఏంటయ్యారంటే ముఖ్యంగా కుజుడు మీ రాశిలో ఉన్నాడు కాబట్టి దూకుడుతనం, ఉత్సాహం ఉంటుంది కాబట్టి ఆ ఎనర్జీని స్ట్రీమ్ లైన్ చేసుకోవాలంటే ప్రాణాయామము, ధ్యానం చేయండి. సో ఏది కరెక్ట్ ఏది నిజమో మీకు తెలుస్తూ ఉంటుంది. హల్చల్ హల్చల్గా ఉండాల్సిన అవసరం లేనే లేదు. అదేవిధంగా కుజుడికి సంబంధించి ఒక సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరము, శతనామావళి ఇవి పఠనం చేయటం వల్ల మీకు మంచి ఇదిగా ఉంటుంది. అదేవిధంగా దాన ధర్మాల విషయంలో ఏంటంటే కందులు దానం చేయొచ్చు మంగళవారం పూట. ఇంకా చెప్పాలంటే పదకొండవ స్థానాధిపతి రవి కూడా మీ రాశిలోకి అక్టోబర్ పదిహేను నుంచి వస్తారు. ఆ సమయంలో కొంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది. సో బీపీ కొంచెం ఫ్లక్చుయేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఆ టైంలో కొంత మీరు నెమ్మదనంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. సో పదకొండవ స్థానాధిపతి డిజైర్ ఫుల్ఫిల్మెంట్ కాబట్టి సూర్యుడికి సంబంధించి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఆదిత్య హృదయం పఠనం చేయడం కూడా మీ యొక్క డిజైర్ ఫుల్ఫిల్మెంట్లో తోడ్పడతాయండి. సో ఎప్పుడైతే పదకొండవ అధిపతి రవి మీ రాశిలోకి వచ్చి ఉన్నప్పుడు, రవి కుజ ఆత్మశక్తి యోగంలో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ ఎమోషన్ ఉంటారు. ఒక మాట అన్నా తీసుకోలేరు, అలాంటి తత్వం వదిలేయండి. నేను నేను అన్నప్పుడు ఇలాంటి భావాలు ఎక్కువగా వస్తుంటాయి. సో మనం అన్నప్పుడు కొంచెం తక్కువగా ఉంటుంది. మరి ఇంకా మీకు ఏంటంటే జనరల్గా సో మనం అనుకుని చెప్పుకుంటూనే ఉంటాం ఎప్పుడు కూడా ఐదు goals, five elements are very very important in life. H R M S C. For H for health, R for relationship, M for money, S for spirituality, C for career. Health goals పెట్టుకోవటం. ద్వితీయాధిపతి రాశిలో ఉన్నాడు, స్పైసీ ఫుడ్ మసాలా తగ్గించండి, నిద్ర తక్కువ అవుతుంది, దానివల్ల డిస్టర్బ్ అవుతారు. సో లేదంటే రోజు వాకింగ్కి వెళ్ళారు చేసుకోవడం, యోగా మొదలెట్టడం, what ever it maybe, ఒక్కటి ఏదో ఒక task, one task at a time. R for relationship, సో ఏడును చక్కగా చూస్తున్నాడు. ఏడవ స్థానం అంటే ఎదుటి వాళ్ళు, వ్యా అపోనెంట్, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి. సో అలాంటి అక్కడ ఏమన్నా గతంలో ఏమైనా ఇబ్బందులు ఉండి ఉంటే సో వారి గురించి ఎప్పుడైనా కోపము గొడవ ఉన్నప్పుడు నెగిటివ్ అనే ఆలోచనలు వస్తాయండి. కానీ రివర్స్ మెకానిజం పాజిటివ్గా ఆలోచించడం మొదలెట్టండి మెల్లిమెల్లిగా. సో సబ్ కాన్షియస్ నెగిటివిటీ పోవడం వల్ల హాయిగా ఉండగలుగుతారు. వారి బరువును లేదంటే మీరు మోస్తూ ఉంటారు కంటిన్యూగా వాళ్ళ గురించి ఎక్కువ నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే. ఎం ఫర్ మనీ, సంపాదించిన ధనాన్ని ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకోవడం, gold, fixed deposit, recurring deposit, mutual funds, whatever it may be, ఏదో ఒక మెథడ్ చూసుకోండి. ఒక్కొక్క మంత్లో ఒక్కొక్క గోల్ పెట్టుకోవడం. S for spirituality, doing one task at a time. Multiple task చేయడం వల్ల ఫోకస్ కుదరదు, ఫోకస్ కుదరడం వల్ల రిజల్ట్ తక్కువగా వస్తుంది. C for career, career goals పెట్టుకోవటం. సో నెక్స్ట్ ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఏం నేర్చుకోవాలి, ఏం మార్పు చేసుకోవాలి, ఇట్లాంటివి గోల్స్ తగి తగినట్టుగా పెట్టుకొని వాటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ దించుకుంటూ ఉంటే చక్కగా ఉంటుందండి లైఫ్. మీకు కనుక ఇంకా తులారాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు తులారాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. వీడియోలో మంచి విషయాలు అవగతమవుతాయి. కలర్స్, రంగులు, ఇవన్నీ కూడా, చదువు, విద్య, ఉద్యోగం, ఇవన్నీ కూడా చాలా ఇన్ఫర్మేషన్ దాంట్లో పొందుపరచడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకులు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. కనుక బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.